Audio Jungle.
నమస్కారం, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పార్టీ మార్పు వ్యవహారంలో ఊగిసలాటకు ప్రకాశం జిల్లా ఎమ్మెల్సీ తెర. తెదేపా పదవికి రాజీనామా, వైకాపాలో చేరుతున్నట్టు వెల్లడించిన మాగుంట. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన రోజు నుంచి నామినేషన్ల స్వీకరణ. ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తే చర్యలు తప్పవన్న మార్కాపురం ఆర్ఓ రామకృష్ణారెడ్డి. మంత్రి సిద్ధా రాఘవరావు దర్శి నుంచే పోటీకి పార్టీ శ్రేణుల పట్టు. సీఎంను కలిసి విన్నవించేందుకు కదిలిన 5 మండలాల పార్టీ నాయకులు. తర్లుపాడు మండలంలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు. పూర్తి స్థాయిలో వసతులు కల్పించాలని కోరుతున్న మండల ఓటర్లు. గత కొద్ది కాలంగా పార్టీ మార్పు వ్యవహారంలో కొనసాగుతున్న ఊగిసలాటకు ప్రకాశం జిల్లా ఎమ్మెల్సీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెరదించారు. తెలుగుదేశం పార్టీకి పదవికి రాజీనామా చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ప్రజలు మాగుంట కుటుంబంపై చూపిస్తున్న ప్రేమ, అభిమానాన్ని జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేనని స్పష్టం చేశారు. ప్రకాశం జిల్లా శాసనమండలి సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలులోని ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాగుంట కుటుంబంపై 1991 నుంచి నేటి వరకు ప్రకాశం, నెల్లూరు జిల్లా ప్రజలు ఎనలేని ప్రేమ, అభిమానాన్ని చూపుతున్నారన్నారు. దానిని ఎన్నటికీ మర్చిపోలేను అని మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్ష పదవికి నేడు పదవి రాజీనామా చేస్తున్నట్లు చెప్పారు. మాగుంట అభిమానులు, కార్యకర్తల సూచనల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతానని స్పష్టం చేశారు.
ప్రకాశం జిల్లాలో అనేది మాకు రాజకీయ భిక్ష పెట్టిన ప్రాంతం ఇది. మేము నెల్లూరులో పుట్టి పెరిగినా కూడా రాజకీయంగా కూడా ప్రతి ఇంటిలో కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరు అనేది తలుచుకునే సమయం అనేది ఎప్పుడు కూడా చూస్తూ వస్తుంటాం. పార్టీలకు అతీతంగానే ఇక్కడ ఎప్పుడు కూడా సేవ చేసే కార్యక్రమం అనేది మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా చెప్పడం అనేది కూడా మీరు చూస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు సమయం వచ్చింది, మన ఎన్నికల సమయం. ఈ ఎన్నికల సమయంలో ఎటువంటి ఆలోచనలు అనేది లేదు. ముఖ్యంగా మాగుంట కుటుంబం ఎవరిపైన ఆధారపడి ఉంటుందంటే మాగుంట కుటుంబ శ్రేయోభిలాషుల పైన, మాగుంట కుటుంబ అభిమానుల పైన, మాగుంట కుటుంబ కార్యకర్తల పైనే. వారి అభిష్టానం మేర ఈ రోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసే దాని కొరకు వారి అభిష్టానం.
ఒక నిర్ణయం తీసుకోవటం అనేది కూడా జరిగిందనేది మీకు ఒక్కసారి నేను మేము మనవి చేసుకుంటూ ఉన్నాను నేను. ఎందుకంటే రాబోయే రోజులు అనేది ఎన్నికల వాతావరణం అనేది వచ్చాయి ఉన్నప్పుడు కూడా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందనేది మాగుంట కుటుంబ శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అభిమానులు చెబుతున్న దాన్ని ముందుకు వెళ్ళటం అనేది కూడా మీ అందరికీ సవినయంగా కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ముఖ్యంగా పత్రికా సోదరుల ముందు తెలపాలనే ఉద్దేశంతో నేను చెప్పడం కూడా జరిగిందని తెలుపుతున్నాను నేను. ఇక మీరు అడగబోయేది నా రాజకీయ భవిష్యత్తు ఏమిటనేది అడగబోతారు. అందుకే మీకు ఒక సమాధానంగా కూడా ముందు చెప్పాలనే ఉద్దేశంతోనే ఉన్నప్పుడు కూడా కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా కుటుంబానికి ఎప్పుడు కూడా సన్నిహితులైనది. వారు మా అన్నగారు కీర్తిశేషులు సుబ్బరామరెడ్డి గారితోనూ తర్వాత అంటే వారి కొలీగ్స్ గా ఉండటం అనేది మాగుంట పార్వతమ్మ గారైనా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా వారితో కలిసి ప్రయాణం చేయటము, కలిసి రాజకీయాల్లో కూడా ప్రజాసేవలో చేయటం అనేది చూశాం. ఈ రోజు మనం అనుకుంటున్నది ఏమిటి ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మనలా కావాలనేది ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. కాబట్టి ముఖ్యంగా మీకు చెప్పేది ఒకటే ఉన్నప్పుడు కూడా మన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మాగుంట కుటుంబ శ్రేయోభిలాషులు, మాగుంట కుటుంబ అభిమానులు, మాగుంట కుటుంబ కార్యకర్తలు అందరూ కూడా చేసిన నిర్ణయం ప్రకారము మాగుంట కుటుంబ ప్రతినిధిగా మాగుంట కుటుంబ ప్రతినిధిగా మాగుంట శ్రీనివాసరెడ్డి మీ ముందుకొచ్చి చేతులు జోడించి మీ అందరూ కూడా నమస్కారాలతో కూడా తెలుపుతున్నానని తెలుపుతున్నాను. Thank you very much.
Prakasam జిల్లా కొమరోలు వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో పోలేపల్లి సత్యరంగయ్య లక్ష్మీదేవి దంపతుల కుమారుడు జయకృష్ణ కల్పనల వివాహ రిసెప్షన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ప్రకాశం జిల్లా తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ స్థలాల్లో ఎటువంటి పోస్టులు గానీ బ్యానర్లు గానీ ఏర్పాటు చేయకూడదని తెలిపారు. ఎన్నికలకు సంబంధించి 5 టీంలు 24 గంటలు విధుల్లో ఉంటాయని చెప్పారు. ఏ ఒక్కరు కూడా ఓటర్లను భయభ్రాంతులకు గురి చేయరాదన్నారు. డబ్బు, మద్యంతో లోబర్చుకునే ప్రయత్నం చేస్తే వెంటనే మాకు తెలియజేయాలని ఆయన కోరారు.
మరి ఎన్నికల షెడ్యూల్ విడుదలైన, ఎన్నికల అనౌన్స్మెంట్ విడుదలైన రోజు నుంచే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చింది. కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ విషయంలో అమలు చేయడానికి ఇప్పటికే మన 111 మార్కాపురం నియోజకవర్గంలో మొత్తం 15 టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా 4 మండలాలకు మరియు మార్కాపూర్ అర్బన్ కలిపి 5 model code of conduct teams 5, flying squads 5, surveillance static surveillance teams check పోస్టులు 5, ఇవి 2 షిఫ్ట్స్ పనిచేస్తుంటాయి. అదేవిధంగా ర్యాలీలు, సభలు సమావేశాలు రికార్డ్ చేయడానికి వీడియో సర్వేలెన్స్ టీమ్స్ కూడా 5 మండలాల్లో ఉన్నాయి. ఇప్పటికే అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ టీం కూడా వచ్చింది, అకౌంటింగ్ టీం కూడా వచ్చి ఉన్నారు. వీళ్ళందరివి వీడియో తీసిన క్యాసెట్స్ ఇవన్నీ కూడా పరిశీలించడానికి వీడియో వ్యూయింగ్ టీం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఛానల్స్లో కానీ వీడియోలో కానీ అదేవిధంగా ఏదైనా పత్రికల్లో వచ్చిన వార్తలు అవి పెయిడ్ న్యూసా కాదా అని నిర్ధారించి వాటి యొక్క జమా ఖర్చులను ఈ అభ్యర్థికి జమ చేయడానికి ఎంసీఎంసీ టీం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎంసీఎంసీ టీం ముఖ్యంగా మరి వార్తలకు సంబంధించి ఏకపక్షంగా వార్తలు వస్తున్నప్పుడు ఏదైనా అభ్యర్థి గురించి మరి అవి పెయిడ్ న్యూస్లోకి వెళ్తుంది. దానికి కొలతలకు సంబంధించిన ఎంత ఎక్స్పెండిచర్ ఉందో అంత ఎక్స్పెండిచర్ కూడా ఆ అభ్యర్థి ఖాతాలోకి లెక్కలోకి వస్తుంది. కాబట్టి ఈ ఎక్స్పెండిచర్ ఎక్కువయ్యే కొద్దీ ప్రతి రూపాయి కూడా అభ్యర్థులకు సంబంధించి శాసనసభకు 28 లక్షల గరిష్ట పరిమితిగా ఉంది. కాబట్టి ఈ 28 ల్యాక్స్ దాటుకోకుండా చూసుకోవాలి. ఇదే విధంగా మరి ఇప్పటికే ఎక్కడ కూడా అన్ని చోట్ల ప్రభుత్వ కార్యాలయాలు కానీ ప్రభుత్వ ఆస్తులు, central government, electrical poles, telephone స్తంభాలు ఎక్కడ కూడా ఫ్లాగ్స్ కానీ జెండాలు కానీ ఫ్లెక్సీలు కానీ ఉండడానికి వీల్లేదు, అన్నీ కూడా రిమూవ్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఈవెన్ మనకు ఆర్టీసీ బస్సుల పైన కూడా ఆర్టీసీ డిఎం గారితో మాట్లాడి వాటన్నిటిలో కూడా ఎంసీసీ నియమావళి వర్తించేటట్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ ట్యాంకులకు సంబంధించి వాటర్ ట్యాంకులకు కూడా డిఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ను ఖచ్చితంగా మరి అనుసరించే ఈ ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా 18వ తారీఖున నోటిఫికేషన్ రాబోతా ఉంది. 18th notification ఇవ్వడం జరుగుతుంది. 18th నుండి 25 వరకు కూడా నామినేషన్లు తీసుకుంటారు. అదేవిధంగా 26వ తేదీ స్క్రూటినీ ఉంటుంది. 28వ తేదీ మనకు లాస్ట్ డేట్ ఫర్ విత్ డ్రాయల్, సాయంత్రం 3 గంటల వరకు విత్ డ్రాయల్ ఉంటుంది. తర్వాత final list of contesting candidates అదే రోజు ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
దర్శి శాసనసభ్యులు మంత్రి సిద్ధా రాఘవరావు మళ్లీ దర్శి నుంచే బరిలో నిలవాలని తెదేపా శ్రేణులు పట్టుబడుతున్నారు. ఆయనకే అసెంబ్లీ టికెట్ కేటాయించాలని తెలుగుదేశం పార్టీ శ్రేణులు సీఎంని కలిసేందుకు బయలుదేరారు. కురిచేడు మండల పార్టీ అధ్యక్షుడు కాట్ర నాగరాజు ఆధ్వర్యంలో కురిచేడు, దర్శి, ముండ్లమూరు, తాళ్లూరు, దొనకొండ మండలాల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా సీఎం క్యాంప్ ఆఫీస్కి తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు మొగల్, మస్తాన్ వలి, చంద్రారెడ్డి, రవి, కాశీ పాల్గొన్నారు.
గారికి టికెట్ ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇంత అభివృద్ధి చేసిన వ్యక్తి మాకు ఎప్పుడు కూడా ఒకసారి ఇచ్చిన వ్యక్తికి రెండోసారి టికెట్ ఇవ్వకపోవటం చాలా బాధాకరం. అందుకని ఒకటే కోరుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, మేము మీరు ఎంపీ ఎవరికి ఇస్తారో మాకు సంబంధం లేదు, మా దర్శి నియోజకవర్గానికి మాత్రం మంత్రి సిద్ధారాఘవరావు గారికి టికెట్ ఇవ్వాలని గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎర్రగొండపాలెం, గిద్దలూరు నియోజకవర్గాలకు ప్రత్యేకంగా సిఆర్పీఎఫ్ బెటాలియన్లతో భద్రత కల్పిస్తున్నట్లు జిల్లా ఎస్పీ కోయ ప్రవీణ్ తెలిపారు. నల్లమల అటవీ ప్రాంతంలో గతంలో మాదిరిగా మావోల కదలికలు లేవని ఆయన చెప్పారు. ఈ ప్రాంతంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిగేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వివరించారు. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల బార్డర్ పోలీస్ చెక్పోస్ట్ను జిల్లా ఎస్పీ కోయ ప్రవీణ్ సందర్శించారు. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా పోలీస్ చెక్పోస్టులను ఎస్పీ సందర్శిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10 జిల్లా బార్డర్ చెక్పోస్టులను, 33 సాధారణ చెక్పోస్టులను ఏర్పాటు చేశామన్నారు. ఆయన వెంట DSP G Nageswara Reddy, SIS Subbarao తదితరులు ఉన్నారు. 14 ఆయనకు జనం భారీగా హాజరై స్వాగతం పలికారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి కూడా తానే ఖాయమవడంతో ప్రచారంలో దూకుడు పెంచారు. ఈ కార్యక్రమంలో మండల వైకాపా అధ్యక్షులు దొంతా కిరణ్ గౌడ్, మండల పరిషత్ అధ్యక్షులు విజయ్ భాస్కర్, మాజీ సొసైటీ అధ్యక్షులు ఓబుల్ రెడ్డి, బాల గురువయ్య, పట్టణ అధ్యక్షులు జబీల్లు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం నల్లమల అటవీ ప్రాంతం పాలుట్ల గిరిజన గ్రామంలో రావాలి జగన్ కావాలి జగన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. వైకాపా సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ పార్టీ నాయకులతో కలిసి పోలీసుల పహారా మధ్య పాలుట్ల గ్రామానికి తరలి వెళ్లారు. ఆయనకు జనం భారీగా హాజరై స్వాగతం పలికారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి కూడా తానే ఖాయమవడంతో ప్రచారంలో దూకుడు పెంచారు. ఈ కార్యక్రమంలో మండల వైకాపా అధ్యక్షులు దొంతా కిరణ్ గౌడ్, మండల పరిషత్ అధ్యక్షులు విజయ్ భాస్కర్, మాజీ సొసైటీ అధ్యక్షులు ఓబుల్ రెడ్డి, బాల గురువయ్య, పట్టణ అధ్యక్షులు జబీల్లు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో పోలేపల్లి సత్యరంగయ్య లక్ష్మీదేవి దంపతుల కుమారుడు జయకృష్ణ కల్పనల వివాహ రిసెప్షన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ వేడుకకు గిద్దలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ వివాహానికి గిద్దలూరు వైసీపీ సమన్వయకర్త అన్నా రాంబాబు కూడా హాజరై వధూవరులను ఆశీర్వదించారు. ఇప్పుడు వార్తల్లో ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
రాయలసీమలోనే ఎండోక్రైన్ సొసైటీ ఆఫ్ అమెరికా వారి నిబంధనలకు అనుగుణంగా స్థాపించబడిన మొట్టమొదటి obesity super speciality centre doctor Bharat diabetes endocrine and obesity super speciality clinic. Sugar, thyroid సమస్యలు, అధిక బరువు, కొలెస్ట్రాల్ సమస్యలు, ఎముకల బలహీనత, స్టిరాయిడ్ సమస్యలు, సంతానలేమి, గర్భిణీలలో షుగర్ వ్యాధి, ఆడవారిలో పాలస్రావం, చిన్న వయసులో రక్తపోటు, మగవారిలో రొమ్మువాపు, అంగస్తంభన సమస్యలు, షుగర్, థైరాయిడ్ ఇతర హార్మోన్ పరీక్షలు మా వద్ద ఆటోమేటిక్ బయోకెమికల్ అనలైజర్ ద్వారా అన్ని పరీక్షలు చేయబడును. హార్మోన్ పరీక్షల రిపోర్టులు కేవలం 2 గంటలలో ఇవ్వబడును. డెక్సా స్కాన్ ద్వారా శరీరంలోని కొవ్వు శాతం గుర్తించి శాస్త్రీయ పద్ధతిలో ఆహార నియమాలు తెలియజేయడం జరుగుతుంది. అమెరికన్ FDA వారు అప్రూవ్ చేసిన GE Lunar bone mineral density testing machine ద్వారా వెన్నుపూస, తుంటి, ముంజేయి ఎముకల సాంద్రత ఖచ్చితంగా చెప్పబడును. సాధారణ ఎక్స్రే స్కానింగ్లలో గుర్తించలేని ఎముకల బలహీనతలను ముందుగానే గుర్తించవచ్చు. వర్టిబ్రల్ ఫ్రాక్చర్ అసెస్మెంట్ సాధారణ ఎక్స్రే స్కానింగ్లు గుర్తుపట్టలేనంత చిన్న చిన్న ఫ్రాక్చర్స్ ముందుగానే ఈ స్కానింగ్ ద్వారా గుర్తించి ఖచ్చితమైన ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా ఆపరేషన్ల అవసరం తగ్గించవచ్చు. మా address B Sitaramasastri, MBBS hospital. ప్రతి నెల 3వ ఆదివారం డాక్టర్ గారు అందుబాటులో ఉందురు. Door number 10-432-B, Shri Satyanarayana Swamy గుడి వెనుక, రెడ్డి మహిళా కళాశాల దగ్గర, మార్కాపురం, ప్రకాశం జిల్లా. Phone 08596222801, cell 7075122606.
DGR multi speciality hospital, Giddalur. ప్రతి నెల 4వ ఆదివారం డాక్టర్ గారు అందుబాటులో ఉందురు. సమయము సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు. మా address door number 8-7-21/21/A, Kasireddy Kunta, Narava road, Giddalur 523357. Phone number 08405242233. Cell number 9704229095.
మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday news. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా కాంటాక్ట్ నెంబర్ 9440516235.
Welcome back to Uday News.
ఈ నెల 18న ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవుతుందని మార్కాపురం ఎన్నికల రిటర్నింగ్ అధికారి జి రామకృష్ణారెడ్డి తెలిపారు. నోటిఫికేషన్ విడుదలైన రోజు నుంచే నామినేషన్ వేయవచ్చని ఆయన వివరించారు. నామినేషన్ వేసే అభ్యర్థులు అన్ని పని దినాల్లో వేయవచ్చునన్నారు. మార్కాపురం ప్రెస్ క్లబ్లో సిఆర్ఎస్డి, పిఎంసి, ఎస్ఎఫ్ఐ సంయుక్త ఆధ్వర్యంలో ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పిఎంసి జిల్లా కన్వీనర్ కె మోహన్ రావు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుస్థిర లక్ష్యాల్లో పేదరికం, ఆకలి లేని సమాజం, అందరికీ ఆరోగ్యం, సమ్మిళిత సమాన విద్యా అవకాశాలు అందుబాటులో ఉండేలా చూడాలని ఆయన కోరారు. స్త్రీ పురుషుల సమానత్వం సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహ మహిళా కార్యనిర్వాహకులు బి కాంతారావు, శృతి నిర్వాహకులు జాస్ వినయ్ కుమార్, ప్రకాష్, సురేష్, సావేజ్ సంస్థ సిబ్బంది అకుల్ కుమార్, నవీన్ పాల్గొన్నారు.
పీపుల్స్ మానిటరింగ్ కమిటీ ప్రజా పర్యవేక్షణ కమిటీ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అనేటువంటి అంశం మీద యువతకి చైతన్యం కలిగించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ప్రధానమైనటువంటి పీపుల్స్ మానిటరింగ్ కమిటీ నడిపిస్తున్నటువంటి ఈ CRSD centre for rural studies and development అనేటువంటి సంస్థ మరియు మాకు ప్రధానంగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి నేషనల్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా అనేటువంటి ఈ రెండు సంస్థల ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ కొన్ని కొన్ని చోట్ల విద్యార్థులు భావితరాల పౌరులు కాబట్టి వాళ్ళని కూడా ఈ యొక్క సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపైన అవగాహన చైతన్యపరుస్తూ, దాంతోపాటు యువత కూడా ముఖ్యము కాబట్టి యువతను కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో చైతన్యవంతం చేస్తూ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని ఆ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నా వెంకట రాంబాబు అన్నారు. నవరత్నాల పథకాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని పలు గ్రామాలకు చెందిన నాయకులు టీడీపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అక్కపల్లె గ్రామంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో నాయకులు పిడతల రాజశేఖర్ రెడ్డి, పిడతల చంద్రశేఖర్ రెడ్డిల ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నా వెంకట రాంబాబు వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. 2000 మంది నాయకులు, కార్యకర్తలు, అనుచరులతో కలిసి పార్టీలో చేరారు. మండలంలోని చోలర్జవీడు, అక్కపల్లె, తురిమెల్ల, నర్గిరెడ్డిపల్లె, మదారుపల్లి, ఎర్రబాలెం, లింగాపురం, కాలువపల్లి, సత్వేలు, గిద్దలూరు మండలంలోని నరవ గ్రామాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు వీరిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వంశీధర్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్లు కోట నరసింహులు, టి రామ్మోహన్, పాలుగుల్ల రంగస్వామిరెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తర్లుపాడు మండలంలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. త్రాగునీటి సౌకర్యం, మరుగుదొడ్ల సౌకర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఉన్నప్పటికీ మండలంలోని పలు పోలింగ్ కేంద్రాల్లో సరైన వసతులు కల్పించలేదని ప్రజలు వాపోతున్నారు. ఓటు వేసేందుకు వచ్చే ఓటర్లు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చూసుకోవాలని, అందులో వేసవి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నందున ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వారు కోరారు. ఎన్నికల విధుల్లో ఉండే అధికారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేకపోవడం వలన బాత్రూమ్లు, టాయిలెట్లు మేము సరిగా వాడటం లేదు. బోర్ అయితే శాంక్షన్ అయింది, సెట్ చేశారు, కానీ మాకు ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు, వాళ్ళకి బిల్లులు రాలేదని. కరెంటు కూడా బిగించారు, మోటార్ బిగించారు. మాకు హ్యాండ్ ఓవర్ చేసినట్లయితే మేము పాఠశాలకు ట్యాంక్ కట్టుకొని మేము వాడుకొని ఈ బాత్రూమ్ టాయిలెట్లకే కాకుండా పిల్లల అవసరాలకు కూడా మేము వాడుకోగలం. కాబట్టి ప్రభుత్వం వారు దీన్ని శాంక్షన్ చేయించి మాకు హ్యాండ్ ఓవర్ చేయించాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. గ్రామంలో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు విషజ్వరాల ప్రభావం ఎక్కువగా ఉండడంతో ASM ఏ నాగేశ్వరమ్మ స్థానిక అంగన్వాడీ కేంద్రంలో ఈ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గ్రామంలో విషజ్వరాలు, డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులు ఉన్నాయని పిల్లలకు పెద్దలకు రక్త పరీక్షలు నిర్వహించామన్నారు. ప్రతి గ్రామంలో ఇలాంటి క్యాంపులు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు.
ఇక్కడ గొబ్బూరులో ఒక ఫీవర్ కేసు, చిన్నపిల్లలకు జ్వరం వచ్చింది అని చెప్పి, ఒకవేళ ఏదన్నా విష జ్వరాలు అయి ఉంటాయి, లేకపోతే డెంగ్యూ జ్వరాలు అయి ఉంటాయి అన్న అనుమానంతో ఇక్కడ ఈరోజు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. శాంపుల్స్ చిన్నపిల్లలకి జ్వరాలు వచ్చిన చిన్నపిల్లల దగ్గర నుంచి శాంపుల్స్ కలెక్ట్ చేసి ఈ ల్యాబ్ టెస్టింగ్ పంపిస్తున్నామండి. టెస్టింగ్ తర్వాత ఒకవేళ ఏదన్నా విష జ్వరాల్లో డెంగ్యూ కానీ మలేరియా అని కానీ నిర్ధారణ అయితే ఫర్దర్గా ఇంకా మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తామని చెప్తున్నాను.
రాచర్ల మండలం అనుమలవీడు జిల్లా పరిషత్ పాఠశాలలో 34 మంది 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష అట్టల్ని పంపిణీ చేశారు. మేడవారిపల్లె గ్రామానికి చెందిన బిజ్జం రాంభూపాల్ రెడ్డి, బిజ్జం వాణి దాతలుగా వ్యవహరించారు. పాఠశాల వార్షికోత్సవం 10వ తరగతి విద్యార్థుల వీడ్కోలు కార్యక్రమంలో పరీక్ష అట్టల్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ సూర కాశీ రంగారెడ్డి, చిన్ని సేవా సంస్థ అధ్యక్షులు మాగులూరి శ్రీకాంత్, హెచ్ఎం శేఖర్, సాయి కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాటిచెర్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాల వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి వారి తల్లిదండ్రులను ఉన్నత స్థానంలో ఉంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాజుపాలెం ప్రభుత్వ వైద్యశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ బాదం వేణుగోపాల్, తాటిచెర్ల మాజీ సర్పంచ్ అలెగ్జాండర్ తదితరులు హాజరయ్యారు. మార్కాపురంలోని జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో ప్రపంచ గ్లూకోమా వారోత్సవాలు నిర్వహించారు. ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ సుధాకర్, శ్రీకాంత్ రావి నేత్ర వైద్య కేంద్రం ఆధ్వర్యంలో నీటి కాసుల వ్యాధి గ్లూకోమా గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. మేనరికం వివాహాలు చేసుకోకూడదని వక్తలు వివరించారు. అలాగే సంవత్సరానికి ఒకసారి కంటి పరీక్షలు చేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య సిబ్బందితో పాటు జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గత 10 సంవత్సరాల నుంచి నేను ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి సుధాకరన్ రావి ఐ సెంటర్లో పనిచేస్తున్నాను, రిసెప్షన్లో పనిచేస్తున్నాను మరియు కౌన్సిలర్గా కూడా పనిచేస్తున్నాను. మేము ఈ 10వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు గ్లకోమా అంటే నీటి కాసుల అవగాహన గురించి మన జిల్లా పరిషత్ హై స్కూల్ మార్కాపురంలో స్టూడెంట్స్కి అవగాహన కొరకు మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. మేనరికం వలన అక్క చెల్లెలు అలా చేసుకోవడం వలన మేనరికం వల్ల కూడా గ్లోకోమా వస్తుంది. తర్వాత గ్లోకోమా అనేది చూపు ఏకదంగా తగ్గదండి, మన తగ్గుకుంటూ వస్తుంది. సంవత్సరానికి ఒకసారి పరీక్ష చేయించుకోవాలి. పరీక్ష చేయించుకుంటే గ్లోకోమా ఉన్నది లేనిది తెలుస్తుంది. కాబట్టి సంవత్సరానికి ఒకసారి కంటి పరీక్ష నిర్వహించుకోవాలి. కాసులు నివారిద్దాం గ్లోకోమా గురించి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన అడ్మినిస్ట్రేటర్ గారు పాపయ్య గారు మరియు మా తోటి ఎల్వి ప్రసాద్ సిబ్బంది అందరూ సహకరించారు. ముఖ్యంగా మన జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం గారు మరియు ఉపాధ్యాయ సిబ్బంది, స్టూడెంట్స్ మాకు ఎంతో సహకరించారు.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఉదయ్ న్యూస్ బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.